కార్యవర్గము, కార్యదర్శి వర్గ సమావేశాల్లో వీటన్నిటిపైన కూడా దేశవ్యాప్తంగా పేద ప్రజలపైన, బలహీన వర్గాల ప్రజలపైన, దళితులపైన జరుగుతున్న దాడులపైన వివరంగా మేము చర్చించడం జరిగింది. అదేవిధంగా అటు తెలంగాణలో, ఇటు ఆంధ్రాలో, మిగతా రాష్ట్రాల్లో ఈ వెనుకబడిన కులాలకు ఇచ్చే రిజర్వేషన్ సౌకర్యం దానిపైన కూడా చర్చించడం జరిగింది. ఇటీవలనే తెలంగాణలో బీసీ సంఘాలన్నీ కూడా జేఏసీగా ఏర్పడి వారు రాష్ట్ర బంద్ను కూడా నిర్వహించడం జరిగింది. దానికి సంఘీభావంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి. ఇవాళ దేశవ్యాప్తంగా అట్టడుగు వర్గాల సమస్యలపైన జరుగుతున్న ఈ చర్చలను దృష్టిలో ఉంచుకొని CPI తరఫున ఈ సాంఘిక న్యాయం కావాలి, అణగారిన వర్గాలపై జరుగుతున్న దాడులను అరికట్టాలనే డిమాండ్తో నవంబర్ 18వ తేదీ నాడు దేశవ్యాప్తంగా నిరసన ర్యాలీలకు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఎన్డీఏ ప్రభుత్వము ఈరోజు అణగారిన వర్గాల పట్ల ఒక రకంగా చెప్పాలంటే వివక్షాపూరిత వైఖరి, సవతి తల్లి ప్రేమ చూపుతూ ఉన్నారు. కాబట్టి దాని పర్యవసానంగానే రోజు రోజుకి దాడులు పెరుగుతున్నాయని చెప్పి మా పార్టీ నిర్ణయించింది. కాబట్టి నవంబర్ 18వ తేదీ జరిగే ఈ నిరసన కార్యక్రమాల్లో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా బలహీన వర్గాల ప్రజలు కూడా అందుబాటులోకి వచ్చి వారు కూడా ఇందులో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక రెండవది, రాష్ట్రంలో మరి ఇప్పటికే తుఫానుతో తీవ్రంగా నష్టపోయారు. ప్రాణ నష్టం కొద్దిగా పెద్దగా జరగకపోయినా పంట నష్టము, ఆస్తి నష్టం మాత్రం విపరీతంగా జరిగింది. వేల కిలోమీటర్లు రోడ్లే పోయినాయని చెప్పి మేం చెప్పడం కాదు, ప్రభుత్వమే అంగీకరిస్తూ ఉంది. దాదాపు ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ పంట నష్టం వివరాలన్నీ కూడా సేకరిస్తున్నామని చెప్తా ఉన్నారు. దురదృష్టం ఏమంటే అది యాదృచ్ఛికమా లేదంటే ప్రభుత్వం యొక్క తప్పిదమా గ్యారంటీ చెప్పలేం. కానీ ఇవాళ ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాల కంటే అధోగతి పాలైన వర్గం ఏదైనా ఉందంటే అది రైతాంగమే. మిగతా వాళ్ళందరూ బాగున్నారు, సంతోషంగా ఉన్నారని చెప్పకపోయినా కానీ అందరికంటే ఎక్కువ శాపగ్రస్తులు మాత్రం రైతాంగమే. మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ రైతులకు పంటలు పండడం కష్టమైపోయింది. పండిన పంటకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. టొమాటో పండిస్తే రోడ్లో పోసుకుంటున్నారు, ఉల్లిగడ్డలు పండించిన వాళ్ళు రోడ్లో పోసుకుంటున్నారు, చివరికి మామిడి పండించిన వాళ్ళు కూడా రోడ్డెక్కి ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో కూడా రైతులు రోడ్డెక్కి వారు ఇవాళ ఇది చేయాల్సి వచ్చింది. ఇంకా ఈ తుఫాన్ల వల్ల లక్షలాది ఎకరాల్లో పంటలు నష్టపోతూ ఉన్నారు. కొంతమంది ధాన్యం రాసులు కూడా గతంలో నష్టపోయారు. మరి వీటన్నిటిపైన కూడా ఎన్యూమరేషన్ చేయిస్తున్నాము, వాళ్ళందరినీ ఆదుకుంటామని ప్రభుత్వాలు నమ్మబలుకుతూ ఉన్నాయి తప్ప ఆచరణలో రైతాంగానికి వారు చేసింది మాత్రం నామమాత్రమే. ఇది నేను గ్యారంటీ చెప్తాను. గవర్నమెంట్ స్పందించలేదా అంటే ముఖ్యమంత్రి గారు స్పందించారు లేదా మంత్రులు స్పందించారు, అంతరు బాగుంది. కానీ వాళ్ళకి నెట్ రిజల్ట్ నేను అడుగుతా ఉన్నా, రైతాంగానికి వాళ్ళకి అందిందేమి, మీరు ఏం అందజేశారు, వాళ్ళ కష్టాలు ఏం తీర్చారో దానికి వారు సమాధానం చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెత్తినట్లుంది తప్పితే వాళ్ళ నుంచి కూడా ఏం పాత్రం లేదు. నేను ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, ఎందుకంటే నిష్పక్షపాతంగా చెప్పాలనుకున్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే విజయవాడలో వరదలు వచ్చినాయి. విజయవాడ నగరంలో వరదలు వచ్చి మొత్తం కుటుంబాలంతా ఇబ్బంది పడి వారంతా ఇదైన సమయంలో ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి జిల్లా కలెక్టరేట్లో 9 రోజుల పాటు ఉండి వారిని ఆదుకోవడానికి బస్సులోనే ఉండి ప్రయత్నం చేశారు. ఆ రోజు మేము కూడా సహాయ కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళు, మేము స్వయంగా ఆయన దగ్గరికి నేను, మా ఎంపీ గారు అందరూ వెళ్ళి ఆయన ఆ రోజు మేము అభినందించాం, పక్కాగా అభినందించాము. ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఈ రకంగా మీరు మంచి చేస్తున్నారు అని. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, ఒక సంవత్సరంలోగా బుడమేరు వరదలు లేకుండా చేస్తాం, దానికంతా కూడా ఇది చేస్తాను, క్లీన్ చేయిస్తాను అన్నాడు. ఇప్పుడు 16 నెలలు అయింది, కనీసం మొదలు పెట్టినారా అని నేను అడుగుతాను. కనీసం కంప్లీట్ చేయకపోతే మన బుడమేరు వరదలు రాకోకుండా మీరేమైనా చర్యలు చేపట్టారా? 10 రూపాయలు దాని మీద ఏమైనా ఖర్చు పెట్టారా? జస్ట్ మీరేం చేశారు, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్స్ ఇవ్వమని కేంద్రానికి లెటర్ రాశారు, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలా, మీరు మళ్ళీ బుడమేరు జోలికే పోలేదు. కాబట్టి ఏమంటే ముఖ్యమంత్రి గారికి నేను స్వయంగా విజ్ఞప్తి చేసేది ఏమంటే, మీరు మంచి చేస్తే ఖచ్చితంగా మేము బలపరుస్తాం, దాంట్లో అభినందిస్తాం, కానీ జరగడం లేదు. ఇవాళ క్షేత్రస్థాయిలో రైతాంగం తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉంటే, కష్టాల్లో ఉంటే, అప్పుల్లో ఉంటే, బాధల్లో ఉంటే ఈ ప్రభుత్వం నుంచి మాకు ఆదుకుంటా ఉందనే భరోసా మీరు కల్పించలేకపోతా ఉన్నారు. కాబట్టి నేను కోరేది ఏమంటే మీరు క్షేత్రస్థాయిలో వారికి ఇది చేయాలి. రెండోది ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారు మరి పబ్లిసిటీ కోసం ఇట్లా చేస్తా అన్నాడా, లేదంటే ఆయన ఇది యాదృచ్ఛికంగా చేస్తూ ఉన్నాడా, లేకపోతే మంత్రులకు ఏమీ పని లేనందువల్ల ఇలాంటి పనులు పెడతా ఉన్నాడా నాకు అర్థం కావడం లే. సత్యసాయి బాబా జయంతి జరుగుతుంది, పాపం వాళ్ళు సత్యసాయి ట్రస్ట్ ఉన్నారు, వారిది వాళ్ళు ఎప్పుడూ బాగా జరుపుకుంటారు. వాళ్ళకి ఎవరు గవర్నమెంట్ సహకారం కూడా అవసరం లేదు, కావాల్సిన గవర్నమెంట్కి 10 రూపాయలు ఇస్తారు వాళ్ళు. నీవు 6 మంది మంత్రులకు కేటాయించావు, దానికి 6 మంది ఎవరు అందులో హేమాహేమీలు, revenue minister, finance minister, health minister, 6 మంది మంత్రులు ఈ జయంతి కమిటీలో పోయి మీరు పని చేయండి అని అంటున్నావంటే దీన్ని ఓవర్ యాక్షన్ అనాలనా, లేకపోతే ఊరికే పబ్లిసిటీ పిచ్చా, లేకపోతే ఈ మంత్రులకి ఏం పని లేక ఊరికే ఇంట్లో గోళ్ళు గిల్లుకుంటే ఏమన్నా కూర్చున్నారా? ఇదే 6 మంది మంత్రుల్ని తుఫాను ప్రాంతాలకు పంపు, అక్కడ పోయి పని చేయమను, వాళ్ళకి బాధితులను కలవమను. ఇక్కడ ఏం పని వాళ్ళకే నేను అడుగుతా ఉన్నా. సత్యసాయి జయంతి జరిగితే 6 మంది మంత్రులు, సీనియర్ మంత్రులు అందరు పోయి అక్కడ పోయి ఉండాలని చెప్తున్నామంటే దీన్ని ఏమనాలి? పరాకాష్ఠకు చేరింది పబ్లిసిటీ, పరాకాష్ఠకు చేరింది. అవసరమా నేను అడుగుతా ఉన్నా. మీ అవసరమే లేదు వాళ్ళకి. ఒకవేళ అవసరం అనుకుంటే కలెక్టర్ గారు ఉంటారు, లేదా ఎండోన్మెంట్స్ మినిస్టర్ని మీరు డెప్యూట్ చేసినా కూడా సంతోషమే, దాన్ని ఎవరు తప్పుపట్టరు. అరే ఏం పనులే లేవు మంత్రులకు అన్నట్లు, మంత్రులందరినీ తీసుకొని పోయి దాంట్లో మీరు పోయి ఆడు ఉండండి. సభ్య సమాజం ఏమనుకుంటుంది, పౌర సమాజం ఏమనుకుంటుంది, హేతువాదులు ఏమనుకుంటారనేది కూడా లేకుండా నువ్వు ఇలాంటి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడితే అసలు ఈ ప్రభుత్వానికి మంత్రులకి ఏమైనా పనులు ఉన్నాయా లేదా జనంతో నేను అడుగుతా ఉన్నా. పోయి ఆడపోయి అన్నం వడ్డించుకుంటే నీళ్లు పోసుకుంటుంటారే మరి వీళ్ళంతా పోయి, లేదా ఇస్తర్లు ఎత్తేస్తారా మీరేమన్నా? అవసరమా? కాబట్టి అంటే ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ జనం పట్ల ఉండడం లేదు, పబ్లిసిటీ వైపు ఉన్నాయి. దీన్ని మేము పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. తర్వాత ఈ 16 నెలల కాలంలో నేను గమనించింది ఏమంటే, ఈ గవర్నమెంట్లో మొత్తం మీ పార్టీలో ఉన్న ఒక 80% మంది ప్రజాప్రతినిధులు ఒకే పనిలో ఉన్నారు. ఒక 20% మంది పాపం వాళ్ళని అభినందించాలి, వాళ్ళు ఇంత అధ్వానం కాలే. అరే ఇంతకుముందు ఏదన్నా నాకు బాధ వచ్చింది, మా ఇంటిని ఏదో చేశాడు, వాడు ఎవడో బెదిరిస్తూ ఉన్నాడు, ఇంటి పక్కన వాడు ఏదో అంటున్నాడంటే పోయి ఎమ్మెల్యేకి చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడేమైపోయింది, ఎమ్మెల్యే నుంచి కాపాడమని ఎవరు చెప్పుకోవాలో అర్థం కావడంలే. ఎమ్మెల్యేలే కబ్జాకోర్లు అయితే కంచే చేను మేస్తే ఎవరు పోయి చెప్పుకోవాలా? మన పల్లెల్లో ఇంతకుముందు సామెత ఉండింది, అమ్మ బో పెట్టకపోతే మనమ్మ కుక్కను కట్టేసుకోమ్మా అని. అది వాడు ఇంటి దగ్గర పోతే కుక్కలు ఇడుస్తారని అని అడిగాడు. సేమ్ ఇప్పుడు అట్లుంది. మీరు మాకు న్యాయం చేయకపోతే మనే, సేవ చేయకపోతే మనే, మీరు మా ఆస్తులు కబ్జాలకు రావద్దని కోరుకునే పరిస్థితి వచ్చిందంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఉంది అని నేను ముఖ్యమంత్రి గారిని నేరుగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఇవేమో రోజు టీవీల్లో పేపర్లో చెప్తా ఉన్నారు, అబ్బంగా ఎంత పొగుడుతున్నారంటే కొంతమంది అసలు ఇంత సమర్థత ఎక్కడా చూడలేదు, ఇంత పరిపాలన చూడలేదు, అన్నీ ఆయన కంప్యూటర్లోనే కనపడతాయి. మరి ఈ కబ్జాలు నీకు కనపడలేదా కంప్యూటర్లో? కబ్జాలు కంప్యూటర్లో కనపడవా? ఏమన్నా దానికి ఏమైనా అడ్డం వస్తుందే తెరా? నీకు అన్నీ కనపడతానే కదా.
కాబట్టి ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈరోజు సాయంత్రం మీటింగ్ కూడా పెట్టారు పాపంపేటలో, ఇంకా క్లియర్గా మాట్లాడతాం. ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నా, ఇవి కంట్రోల్ చేయకోకుండా ముఖ్యమంత్రి గారు నువ్వు ఎన్ని మాటలు చెప్పినా, మీడియా అంతా కూడా నీ చుట్టే తిరిగినా నీకేమీ లబ్ధి జరగదు. గ్రౌండ్ లెవెల్లో మొత్తం నీ ప్రభుత్వం అంతా కూడా అప్రతిష్ట పాలవుతూ ఉంది పూర్తి స్థాయిలో. ఎందుకంటే అసలు కాపలా కాయాల్సిన వాళ్ళే దొంగతనాలు చేస్తూ ఉంటే ఇంకా ఎవరు చెప్పుకోవాలి వాళ్ళు? ఎవరు చెప్పుకోవాలని నేను అడుగుతా ఉన్నా. నీవేమంటానో అన్నీ నాకు తెలుస్తున్నాయి, నాకు ఉన్నాయి అంటాడు. లోకేష్ రెడ్ బుక్ అన్నాడు. మరి రెడ్ బుక్లో ఇవి రాసుకోవడాన్ని నేను అడుగుతున్నా. లోకేష్ కూడా అడుగుతా ఉన్నా, నీ రెడ్ బుక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు మాత్రమే కనపడతాయా? నీవు నీ రెడ్ బుక్లో ఈ దురాగతాలు, ప్రజల్ని పెట్టే ఇబ్బందులు ఇవి నీకు కనపడవా అని కూడా అడుగుతా ఉన్నా. పవన్ కళ్యాణ్ అయితే నేను ఏం అనదలుచుకోలే, ఎందుకంటే పాపం అతను మొదట్లో బాగా యాక్టివ్గా ఎక్కడ ఏం అక్రమాలు జరిగినా నేను ఉంటాను అని పాపం జనము బాగా కనపడాలని కాకినాడ వరకు కూడా పోయాడు, ఆ షిప్ దగ్గరకు కూడా పోయాడు. పోయి సీజ్ the ship అన్నాడు. ఏమంటే బియ్యం అంతా కూడా అక్రమ రవాణా జరుగుతుంది, దొంగ రవాణా జరుగుతుంది. మరి 16 నెలలు అయింది. నేను అడుగుతా ఉన్నా, మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లేదు కదా, వాళ్ళేమీ అక్రమ రవాణా చేయడం లేదు కదా, మీ గవర్నమెంట్ ఉంది కదా, అందులో నీ ఉప ముఖ్యమంత్రివి కదా. నేను ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా, ఒక్క బియ్యం గింజ ఏమన్నా తగ్గిందా అని అడుగుతాను. అక్రమ రవాణా, స్మగ్లింగు ఒక సంచి ఏమన్నా తగ్గిందా? ఇప్పుడు కూడా పోతా ఉన్నాయి. నువ్వు ఎక్కడైతే సీజ్ the ship అన్నావో అక్కడి నుంచే పోతా ఉన్నాయి. నువ్వేమన్నావు మరి? కనీసం సీజ్ the lorry అని కూడా అనడంలే, సీజ్ the auto అని కూడా అనడంలే, నువ్వేమనడంలే. కాబట్టి ఏమంటే గప్చిప్ అయిపోయినావు అంతే. అంతకుముందు నువ్వు దేన్నైతే ప్రశ్నించావో అది ఇవాళ కొనసాగుతూ ఉన్నా, అక్రమాలు కొనసాగుతూ ఉన్నా నువ్వేం మాట్లాడడంలే. కాబట్టి ఏమంటే ప్రభుత్వము అప్రతిష్ట పాలవుతూ ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, కంప్యూటర్లో ఇవి కూడా చూడండి, రెడ్ బుక్లో ఇది కూడా రాసుకోండి, వాటిని ఆపండి. మీరు ఆపకపోతే మాత్రం నేను చెప్తా ఉన్నా, వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడి నుంచి అమరావతి వరకు కూడా వస్తాం, అమరావతిలో కూడా తిష్ట వేస్తాం.